కాకినాడ జిల్లాలో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రత్తిపాడు మండలంలో సుబ్బారెడ్డి సాగర్ నిండు కుండలా మారింది. ఎగువ నుంచి ప్రవాహం కొనసాగుతూ ఉండటంతో నీటిని దిగువకు విడిచిపెట్టారు. ఫలితంగా వేములపాలెం వద్ద ఏటి కాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. స్థానిక వంతెన పైనుంచి సుమారు ఐదడుగుల వరద ప్రవహిస్తోంది. గత నాలుగు రోజులుగా గిరిజన గ్రామాలైన వంతాడ, గిరిజనపురం, గోకవరం, వేములపాలెం, ఎరకపాలెం, మెట్టిచింత, ఉలిగోగుల గ్రామాల నుంచి మైదాన ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వేములపాలెం వద్ద రైతు భరోసా కేంద్రం నీట మునిగింది. పెద్దాపురం పరిధిలోని ఏలేరు జలాశయం పూర్తి నిల్వ సామర్థ్యం ఇరవై నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటిమట్టం ఇరవై రెండు టీఎంసీలకు చేరింది. ఏలేరు నుంచి పదివేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తుండటంతో జగ్గంపేట, కిర్లంపూడి, పెద్దాపురం, సామర్లకోట, పిఠాపురం, గొల్లప్రోలు, ప్రత్తిపాడు, రౌతులపూడి మండలాలపై తీవ్ర ప్రభావం కనిపిస్తోంది. కిర్లంపూడి మండలం రాజుపాలెంలో ఇళ్లలోకి నీరు చేరుతుంది. పెద్దాపురం పరిధిలోని ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. పంట పొలాలన్నీ పూర్తిగా నీట మునిగాయి. ఏలేరు వంతెన వద్ద ప్రవాహం అంతకంతకు పెరుగుతుంది. కాండ్రకోట వద్ద ఏలేరు కాలువపై తాత్కాలిక వంతెన దెబ్బతింది. జే తిమ్మాపురం, కాట్రావులపల్లి, కట్టామూరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.